అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మేము ముందుకు సేల్కు పట్టుకొచ్చిన వివరాలు, బండి వివరాలు వచ్చేసి Mahindra Bolero City Pic-Up అండి. ఇది వచ్చేసి బండి మోడల్ గట్లా చూసుకున్నట్లయితే 2022 మోడల్ అండి. ఈ బండి మోడల్ వచ్చేసి బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగిందండి. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 20,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. బండి అయితే చూస్తున్నానండి, నీట్గా షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉండటం జరిగింది. ఎక్కడ యాక్సిడెంట్లు అయితే అవ్వలేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్, 4 షోరూమ్ వచ్చేసిన టైర్లో ఉండటం జరిగింది. దీనికి 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. అదేవిధంగా 2 సంవత్సరాలు ఫిట్నెస్ అయితే ఉండటం జరిగింది ఈ బండికి. కాబట్టి మీకు సంవత్సరం దాకా మీకు ఎటువంటి పెండింగ్లు కానీ ఇవన్నీ ఏమి లేవు, అన్నీ క్లియర్గా ఉన్నవి. అలాగే ట్యాక్స్ కూడా మొత్తం క్లియర్గా ఉంది. ట్యాక్స్ కూడా ఎటువంటి పెండింగ్లు అయితే లేవండి. ఈ బండి మోడల్ చెప్పాను కంటే ధర వచ్చేసి కస్టమర్ 6,90,000 అయితే చెప్తున్నారు. మీరు లైవ్లో వచ్చి చూసుకుంటే మీకు బార్గెనింగ్ అయితే తగ్గిస్తా అని చెప్పారండి. 22 మోడలు బండికి దీనికి మీకు ఫైనల్స్ కావాలన్నా కానీ మీకు ఫైనల్స్ అనేది లభిస్తుంది. ఈ బండి మీద ఎటువంటి ఫైనల్స్ కూడా లేదు. మీరు చూసినా కానీ ఈ బండి వచ్చేసి నేను లైవ్లో తీయడం జరిగింది. అలాగే ఈ బాడీకి ఎక్స్ట్రాగా లోడ్ మోసుకున్నా కానీ ఇబ్బంది కలుగుకుండా ఉండటానికి ఎక్స్ట్రాగా సపోర్ట్లు పెట్టి చేయించడం జరిగింది, హెవీగా బాడీని. మీరు కాబట్టి ఎటువంటి బరువులు వేసినా కానీ ఈ బండికి డోకా లేకుండా మీకు నడుస్తుంది. మీకు వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే నేను ఈ బండి ఎలా ఉంది ఏంటని పీస్ టు పీస్ మీకు చూపించడం జరిగింది. కాబట్టి మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుందండి. చూసినా కదా, బొలెరో సిటీ పికప్ బండి అండి. ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి 2022 మోడలు. ఇంటీరియర్ కూడా ఇంతవరకు షోరూమ్ నుంచి వచ్చి ఎలా వచ్చిందో అంతే ఉందండి. ఎక్కడ డ్యామేజ్లు అయితే కాలేదు. బండికి పేపర్లు అయితే క్లియర్ ఉన్నాయండి. కొత్త బండి కొనుక్కోవాలంటే మీకు దాదాపు ఈ బండిని ఈ విధంగా నిలబెట్టాలంటే 9 నుంచి 10 లక్షల దాకా అవుతుంది. కాబట్టి మీకు ఈ బడ్జెట్లో చాలా వరకు తగ్గుతుంది. కాబట్టి ఎవరికన్నా కొత్తగా ఈ బండి కొనుక్కునే వాళ్ళు ఇలాంటి బండ్లు కొనుక్కోవడం వల్ల మీకు చాలా వరకు సేవ్ అవుతారండి. దీని ఇంజన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. ఎక్కడ రేంజ్ అనేది అయితే పడలేదు. చూసినా కండి, ఇదున్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్లో అయితే ఉండటం జరిగింది. ఎవరికైనా కావాలంటే ఓనర్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి.